Hi yes, welcome to Universaltalkies. నేను మీ అప్పాజీ. నిన్న మొన్నటి వరకు ఇంకా దిల్ రాజు పని అయిపోయిందని చెప్పి అనుకున్న వాళ్ళంతా ఇప్పుడు ఒక్కసారిగా ఆశ్చర్యపోయి బిత్తరపోయి చూడాల్సినటువంటి పరిస్థితి కల్పిస్తున్నారు దిల్ రాజు. అంటే రీసెంట్గా ఆయన ఈ సంవత్సరంలో చేసినటువంటి సినిమాలు మనశంకర వరప్రసాద్ డిస్ట్రిబ్యూట్ చేశారు ఆయన, అది చాలా పెద్ద విజయం సాధించింది. అలాగే అనగనగా ఒక రాజు సినిమా కూడా చాలా మంచి విజయం సాధించింది. అంటే కేవలం ఈ రెండు సినిమాలు విజయం సాధించడం వల్లనే కాదు, ఏదైనా ఒక సినిమా అనౌన్స్మెంట్ వచ్చిందంటే దానికి సంబంధించి తెర వెనక కసరత్తు అనేది ఒక సంవత్సరం ఉండొచ్చు, ఒక్కోసారి 2 సంవత్సరాలు ఉండొచ్చు, అలాగా చాలా నెలల సంవత్సరాల కృషి ఉంటుంది. అయితే ఇప్పుడు వరుసగా ఆయన సినిమాలు అటు బాలీవుడ్లో సినిమాలు చేస్తున్నారు, సల్మాన్ ఖాన్ తోటి అక్షయ్ కుమార్ తోటి సినిమాలు చేస్తున్నారు. అప్పుడేమనుకున్నారు, అప్పుడేమన్నారు, తెలుగులో హీరోలు డేట్లు ఇవ్వలేని, డేట్లు ఇవ్వడానికి ఇష్టపడటం లేదు, దిల్ రాజుతో పనిచేయడానికి పెద్దగా ఆసక్తి చూపించటం లేదు, అందుకే బాలీవుడ్ వెళ్ళి ఇప్పుడు సినిమాలు చేసుకుంటున్నాడు అని కూడా కొన్ని వ్యాఖ్యానాలు మనం విన్నాము. కానీ ఇప్పుడు చూస్తే ఆయన తెలుగులో ఆల్రెడీ ఎల్లమ్మ సినిమాకి రోజు రోజుకి క్రేజ్ పెరుగుతుంది. కొత్తగా అందులో వడ్డే నవీన్ విలన్గా చేస్తున్నాడని చెప్పి తెలుస్తుంది. అంటే దేవిశ్రీ ప్రసాద్ మొట్టమొదటిసారి హీరోగా ఎంట్రీ ఇస్తుండడమే చాలా పెద్ద విషయం. అయితే ఇప్పుడు వడ్డే నవీన్ అందులో విలన్గా నటిస్తుండడం అనేది ఒక దానికి అదనపు ఆకర్షణగా నిలవబోతుంది. అలాగే రౌడీ జనార్దన్ అంటే ఫ్యామిలీ స్టార్ సినిమా తర్వాత విజయ్ దేవరకొండ దిల్ రాజుతో పని చేయకపోవచ్చు, ఆ బ్యానర్లో మళ్ళీ ఇంకో సినిమా చేయకపోవచ్చు అని ఊహాగానాల మధ్య రౌడీ జనార్దన్ సినిమా శరవేగంగా షూటింగ్ జరుపుకుంటుంది. ఇది కాకుండా ఆయన బాలయ్యతో ఒక సినిమా, చాలా భారీ బడ్జెట్ సినిమా తెరకెక్కించేందుకు సన్నాహాలు చేసుకుంటున్నారని వార్తలు వస్తున్నాయి. అంటే ఆయన మలయాళంలో చాలా పెద్ద విజయం సాధించినటువంటి ఒక దర్శకుడికి అడ్వాన్సు అంతకుముందే ఎప్పుడో ఇవ్వడం జరిగింది. ఆ దర్శకుడితోటి హనీఫ్ అదేని అనే ఆ దర్శకుడితోటి బాలయ్యతో ఒక సినిమా, అలాగే దిల్ రాజు డ్రీమ్స్ పతాకంపై ఆయన నిర్మించాలనుకున్న చిన్న సినిమాలు కూడా ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాయి. దానికి సంబంధించినటువంటి press meet కూడా ఈ మధ్య జరిగింది, అంటే అప్డేట్ అయితే వచ్చింది. ఇవి కాకుండా ఆయన టాక్సిక్ అనే సినిమాని యష్, కేజీఎఫ్ యష్ నటించినటువంటి టాక్సిక్ సినిమాని 2 రాష్ట్రాల్లోనూ విడుదల చేయబోతున్నారు. దానికి గాను ఆయన దాదాపుగా 120 కోట్ల డీల్ కుదుర్చుకున్నారని మనకి తెలుస్తుంది. అంటే ఒక పక్క డిస్ట్రిబ్యూటర్గా, మరో పక్క ప్రొడ్యూసర్గా ఆయన దూసుకుపోతుండడం అనేది, అంటే ఎవరైతే ఇంకా దిల్ రాజు ఇంకా పని అయిపోయింది అని కొంతమంది అనుకున్నారో వాటికి చెక్ చెప్తూ వాటికి ఒక చెంప పెట్టులాగా ఆయన ఇప్పుడు మళ్ళీ వరుస సినిమాలతోటి డిస్ట్రిబ్యూటర్గా ప్రొడ్యూసర్గా దూసుకుపోతుండడం. అలాగే కేవలం తెలుగులోనే కాకుండా హిందీలో కూడా, అంటే హిందీ మార్కెట్ ఎంత పెద్దదో మనం చూసాం. ఇప్పుడు తెలుగులో మంచి విజయం, చాలా ఘన విజయం సాధించినటువంటి సంక్రాంతికి వస్తున్న సినిమాని అక్షయ్ కుమార్ తోటి అనీస్ బజ్మీని అక్కడ మంచి ప్రామినెంట్ డైరెక్టరు, చాలా ప్రామిసింగ్ కూడా అతను, ప్రామినెంట్ అండ్ ప్రామిసింగ్, అతనితో ఒక సినిమా చేస్తున్నారు. అలాగే సల్మాన్ ఖాన్ తోటి ఒక భారీ బడ్జెట్ సినిమాని కూడా ప్లాన్ చేస్తున్నారని చెప్పి తెలుస్తుంది. సో ఇలాగా తెలుగులో అటు హిందీలో సినిమాలు చేస్తూ దూసుకుపోతున్నటువంటి దిల్ రాజు అతి త్వరలోనే, అంటే ఆల్రెడీ అంటే పూర్వవైభవం అనే మాట ఇక్కడ వాడటం కరెక్ట్ కాకపోవచ్చు. ఆయన అంటే పూర్తిగా ఆయన వెనకబడింది అయితే ఎప్పుడు లేదు. ఒక గేమ్ చేంజర్ సినిమా నిరాశపరిచిందంటే వెంటనే ఒక 2 రోజుల వ్యవధిలోనే వచ్చినటువంటి సంక్రాంతికి వస్తున్నాం చాలా పెద్ద విజయం సాధించింది. ఇంకా అప్పటి నుంచి తను చేయాలనుకుంటున్న సినిమాలు, తన ప్రాజెక్టులు ఇవన్నీ ఆయన పూర్తి స్థాయిలో దృష్టి సారించి సినిమాలు చేస్తున్నారు. ఇప్పుడు ఈ టాక్సిక్ సినిమాని విడుదల చేస్తుండడం, అలాగే రౌడీ జనార్దను, ఎల్లమ్మ సినిమాలు, తర్వాత దిల్ రాజు డ్రీమ్స్, ఇలాగా దూసుకుపోతున్న దిల్ రాజు అతి త్వరలోనే మళ్ళీ దిల్ రాజు ఈజ్ బ్యాక్ అనిపించుకుంటాడని ఖచ్చితంగా చెప్పొచ్చు మనం. ఓకే.